ఇదే Satish Reddy పైడిపాలెంలో అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు వస్తే ఆయన కాళ్ళ మీద పడినాడు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. కాళ్ళ మీద పడి రక్తము పారించిన ఏరియాలో pulivendula ప్రాంతంలో నీళ్లు పారించామని ఇదే Satish Reddy స్వయంగా అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రక్తంలోనే ఉందట మోసం చేసేది కానీ ఇది కానీ. ఆ రోజు నువ్వు ఏదో దీక్ష కానీ ఏదో ప్రతిజ్ఞ చేస్తే ఒక ఇన్ఛార్జిగా ఉండవు, నీ మాటకు కట్టుబడి అసలు pulivendula కు నీళ్లు తెచ్చేదానికి అవుకు నుంచి ఉండే మొత్తం శిష్టాన్ని అంతా కూడా ఆయన సెటరేట్ చేసుకుంటూ వచ్చి ఆ రోజు pulivendula కు నీళ్ళు ఇస్తే ఒక పదివేల మంది పదహైదు వేల మంది జనం ముందు నువ్వు ఆయన కాళ్ళ మీద పడిన చరిత్ర ఆ రోజు. ఆ సందర్భం కూడా నువ్వు గుర్తు చేసుకోవాలి. ఈరోజు నువ్వు ఒక దగ్గర ఒక పార్టీలో ఉంటే ఆ పార్టీ అప్పుడు రామరాజ్యం, అవతల పార్టీ లేకపోయి నువ్వు ఏదైనా ఉంటానే ఇంకా ఇదంతా పోయి ఇది రాక్షస రాజ్యం అవుతారా. ఇంకో సంఘటన వచ్చేసి pulivendula లో ఆయన మాట్లాడిన మాటలే చెప్తాను. అవినాష్ రెడ్డి ఏదో మాట్లాడితే ఎవరికో పుట్టిన బిడ్డను ఎత్తుకొని నువ్వు మా బిడ్డ అంటున్నావు అది ఇదని వాళ్ళని టెంప్ట్ చేసి pulivendula పూలంగల దగ్గర రచ్చ, తర్వాత చర్చ రచ్చ అని పెట్టి ఓ టైం ఫిక్స్ చేసి వాళ్ళంతా విపరీతంగా ఆర్గ ఆర్గనైజ్డ్గా జనాన్ని అంతా తోలుకుంటే నువ్వు అంత ప్రతిజ్ఞ చేసి వాళ్ళని అంత టెంప్ట్ చేసినవి పొద్దున్నే కోడూరులో ఉంటే ఆడికి పెళ్ళికి పోతావు, ఇంకోటికి పోతావు, లాస్ట్కు టయానికి నువ్వు టైం ఫిక్స్ చేసి నువ్వు సవాల్ చేసిన దగ్గరికి కూడా నువ్వు రాకుండా మేమంతా పోయి ఆ రోజు తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను చెన్నైలో అరెస్ట్ చేసింది కూడా నా కేసులోనే. అంత ఇబ్బంది పెట్టి పార్టీని ఒక పది సంవత్సరాలు తర్వాత మీరు ఇన్ఛార్జిగా ఉండి కూడా తర్వాత వెనక్కి తీసుకుపోయిన సందర్భం. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఐదు సార్లు మీకు టికెట్ ఇచ్చింది. ఇంకా నాకన్నా ఎమ్మెల్సీ టికెట్ ఏ పర్సెంట్ కూడా అవకాశం లేనప్పుడు, అంటే గెలుపు అవకాశము ఒక్క పర్సెంట్ కూడా లేని స్టేజ్లో నాకు పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చే జిల్లా నాయకులందరి సమిష్టి కృషితో నేను గెలవగలిగిన. నీకు ఇచ్చిన ఎమ్మెల్సీ నీకు ఇచ్చిన ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో ఇచ్చింది, అంటే పార్టీ పరంగా ఒక గిఫ్ట్ మాదిరి నీకు ఇచ్చింది. మళ్ళీ డిప్యూటీ చైర్మన్ చేశాం. ఇప్పుడు పార్టీ కూడా ఒకటి మీరు కూడా గమనించాలి, గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ పోయిన తర్వాత ఒకటిన్నర సంవత్సరానికి నువ్వు పార్టీ మారినావు. ఇదే గవర్నమెంట్ ఉన్నప్పుడే లోకేష్ బాబు గారు ఇదే kadapa కు వచ్చి మొత్తం pulivendula కార్యకర్తల మీటింగ్లోనే నీ గురించి మాట్లాడినాడు. నీకు నిజంగా పౌరుషం ఈరోజు మాట్లాడినాడు, పౌరుషం అది ఉంటే నువ్వు ఆ రోజే రాజీనామా చేయాలా? అంటే అప్పుడు పార్టీ అధికారంలో ఉంది, ఇన్ఛార్జిగా ఉంది, అవన్నీ అనుభవించాలని చెప్పి అప్పుడు రాయలే, అప్పుడు అప్పుడే చేసింటే నువ్వు ఓకే. ఈరోజు లోకేష్ బాబుని విమర్శిస్తున్నావు, కడపకు వచ్చినాయి అందరి సమక్షంలో నీ పనితీరు బాగాలేదని తర్వాత నిన్ను విమర్శించినాడు. అప్పుడే నీకు నిజంగా నువ్వు నువ్వు పౌరుషవంతమైతే ఆ రోజు రాజీనామా చేయకుండా మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ తీసుకొని మళ్ళీ పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడు నువ్వు పార్టీ మారినావు. మీరు ఇంకోటి కూడా గమనించాలా, నేను ఇప్పుడు చెప్పినట్టు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయనే క్యాండిడేట్. తొంభై తొమ్మిదిలో వచ్చేసి ఇరవై ఏడు వేలు, రెండు వేల నాలుగులో అది నలభై వేలకు పోయింది, రెండు వేల తొమ్మిదిలో యాభై వేలకు పోయింది, రెండు వేల పద్నాలుగులో డెబ్బై వేలకు పోయింది, రెండు వేల పంతొమ్మిదిలో తొంభై మూడు వేలకు పోయింది. అంటే దప్ప దప్ప నువ్వు పోటీ చేసినప్పుడల్లా మెజారిటీ పెరుగుతూ పోయినప్పుడు పార్టీ కూడా ఆలోచిస్తుంది కదా మీ గురించి. నువ్వు ఇప్పుడు పార్టీని విమర్శించేది ఏంది? తర్వాత మేము నిన్న పోటీ చేస్తే Pulivendula లో ముప్పై రెండు వేలు తగ్గినాయి ముందుకు. అవన్నీ క్యాలిక్యులేట్ చేస్తారు కదా. నువ్వు పోటీ చేసినప్పుడల్లా దెబ్బ పెరుగుతూ పోయినా కూడా నీకు ఎమ్మెల్సీ ఇచ్చినారు, పార్టీ ఇది ఇచ్చినారు. కాబట్టి ఇవన్నీ నీ భాష నీది చాలా ఇదిగా ఉంది. నువ్వు ఇట్లే కనుక కంటిన్యూ చేసి నువ్వు ఏదన్నా కానీ మా లోకేష్ బాబును కానీ ఇట్లా మాట్లాడి తీవ్ర ఏదన్నా మాట్లాడితే మటుకు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. మాకు పార్టీ లైన్ అనేదే ముఖ్యము. మీరు ఎన్ని ఇన్నాళ్ళు పనిచేసినాం కాబట్టి, నీతో కలిసి పనిచేసినాం కాబట్టి నిన్ను విమర్శించేదానికి కొంత టైం తీసుకున్నాము. ఎందుకంటే మాకు కూడా కొన్ని మానవతా దృక్పథం అనేది ఉంటుంది. కానీ నువ్వు శృతి మించి ఇంక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే మేము చూస్తూ ఊరుకుండేది లేదు. ఈ నుంచి లోకేష్ బాబు మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ నువ్వు పార్టీ మారినావు, మాకు అభ్యంతరం లేదు, అది నీ ఇష్టం. జగన్ దగ్గర పోయినావు, జగన్ ప్రాపకం పొందాలంటే భజన చేసుకో, మాకు అభ్యంతరం లేదు. మా ముఖ్యమంత్రిని కానీ లోకేష్ బాబును కానీ వ్యక్తిగతంగా విమర్శిస్తే మాత్రం చట్టపరంగా ఉంటాయి, తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయి అని సతీష్ రెడ్డిని ఒక రకంగా హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు ఈ పక్క ఉండి మాట్లాడినప్పుడు నీ ఇష్టము, నువ్వు అవతల సైడ్ పోతానే వాళ్ళు పెద్ద రామరాజ్యము, ఇదంతా రాక్షస రాక్షస రాజ్యం అనే మాట్లాడేది.